ఫిబ్రవరి పదిహేను శివరాత్రి ముందుగానే ఇవి తెలుసుకోండి. అఖండ రాజయోగం. ఈ నెల ఫిబ్రవరి పదిహేనవ తేదీన ఆదివారం నాడు అత్యంత శక్తివంతమైన మహాశివరాత్రి పండుగ రాబోతుంది. ఈ ఒక్కరోజు చేసే శివ పూజలకు అభిషేకాలకు కోటిరెట్లు పుణ్య ఫలితం లభిస్తుంది. మీ కుటుంబంపై శివానుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరు వదులుకోకండి. మహాశివరాత్రి పండుగ వచ్చేలోపు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన శివరాత్రి నియమాలు, పూజా విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. శివరాత్రి పండుగ రోజున శివుడు లింగ రూపంలో ఉద్భవించాడు. అలాగే ఈ రోజున శివపార్వతుల వివాహం జరిగిందని నమ్మకం. కాబట్టి ఈ పవిత్రమైన శివరాత్రి పండుగ నాడు శివపార్వతుల భూమిపై సంచరిస్తూ తమ భక్తుల కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తారట. ఇక ఈ శివరాత్రి పండుగ నాడు తెలుపు రంగు వస్త్రాలు కానీ పసుపు రంగు వస్త్రాలు కానీ ధరించండి. తద్వారా అదృష్టం ఐశ్వర్యం కలిసొస్తుంది. అలాగే ఈ శివరాత్రి పండుగ నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజు తలస్నానం చేసేవారు నీటిలో నల్ల నువ్వులు వేసుకుని స్నానం చేస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే నీటిలో విభూతి కలుపుకుని స్నానం చేస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. అదేవిధంగా నీటిలో రెండు బిల్వ దళాలు వేసుకుని స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే నీటిలో పచ్చ కర్పూరం వేసుకుని స్నానం చేస్తే ధనాకర్షణ బాగా పెరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా నీటిలో గంగజలం వేసుకుని స్నానం చేస్తే కాశీలో ఉన్న గంగా నదిలో స్నానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట. ఈ మహాశివరాత్రి పర్వదినాన ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళండి. ఈ రోజు శివపార్వతులిద్దరూ కైలాసం నుండి భూమిపైకి వస్తారట. కాబట్టి శివరాత్రి రోజున ఎవరైతే శివాలయానికి వెళ్తారో అలాంటి వారి కష్టాలు వెంటనే తీరిపోతాయి. ఇక శివరాత్రి పండుగ అనగానే చాలా మంది ప్రభంజంత ఉపవాసం నుండి జాగరణ చేస్తారు. అయితే ఉపవాసం ఉండలేనివారు, అలాగే రాత్రి జాగరణ చేయలేనివారు లింగోద్భవ కాలంలో అంటే శివలింగం ఉద్భవించిన సమయంలో శివుడిని పూజించి ఉపవాసం ఉంటే చాలు, రోజంతా ఉపవాసం ఉన్నంత ఫలితం దక్కుతుంది. ఫిబ్రవరి పదిహేను అర్ధరాత్రి పన్నెండు గంటల నుండి పన్నెండు గంటల యాభై నిమిషాలు వరకు లింగోద్భవ కాలం ఉంటుంది. ఈ యాభై నిమిషాలకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో శివుడిని పూజించి ఉపవాసం ఉండండి. శివరాత్రి రోజున శివాలయానికి వెళ్లేవారు శివాలయంలో పొరపాటు కూడా కొన్ని తప్పులు చేయకండి. వాటిలో ముఖ్యమైనది శివాలయంలో ప్రదక్షిణాలు చేయకూడదు. శివాలయంలో చండీ ప్రదక్షిణం చేయాలి. ధ్వజస్తంభం నుండి సోమసూత్రం వరకు వెళ్లి మళ్లీ అక్కడి నుండి తిరిగి వెనక్కి రావాలి. దీన్ని చండీ ప్రదక్షిణం అని అంటారు. అలాగే శివలింగం పైన పోసే ఆవు పాలు కల్తీ లేకుండా స్వచ్ఛంగా ఉండాలి. శివలింగం పైన పాలు పోసిన తర్వాత వెంటనే నీళ్లు పోయాలి. అప్పుడే మీ అభిషేకానికి సంపూర్ణ ఫలితం దక్కుతుంది. అయితే చాలామంది ఆడవారు పాల ప్యాకెట్లను నోటితో కొరికి ఆ పాలతో శివలింగానికి అభిషేకం చేస్తారు.
కానీ ఇలా అసలు చేయకండి, ఇది చాలా పెద్ద అపచారం. అలాగే శివలింగంపై పాలు పోసేటప్పుడు నేరుగా పాలు ప్యాకెట్తో అభిషేకం చేయకూడదు. ప్యాకెట్తో ఉన్న పాలను ఒక గ్లాసులో పోసుకుని శివలింగానికి అభిషేకం చేయాలి. శివుడు అభిషేక ప్రియుడు. ఈ ఒక్కరోజు శివలింగానికి అభిషేకం చేస్తే చాలు, ఇక మీ జన్మ ధన్యమైనట్టే. ఈ రోజు ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వ సౌఖ్యం కలుగుతాయి, మీ ఆయుష్షు పెరుగుతుంది. అదేవిధంగా ఆవు పెరుగుతో శివలింగానికి అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలు, బలహీనత సమస్యలు తగ్గి సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. ఇక తేనెతో శివలింగానికి అభిషేకం చేస్తే అప్పుల బాధలు తొలగిపోయి అప్లైశ్వర్యాలు కలుగుతాయి. ఇక చెరుకు రసంతో అభిషేకం చేస్తే విపరీతమైన ధనాకర్షణ మరియు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. గంధం కలిపిన నీటితో అభిషేకం చేస్తే సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే విభూతి భస్మంతో శివలింగానికి అభిషేకం చేస్తే కోరిన కోర్కెలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఇక అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే శివాలయ గర్భగుడిలోకి ప్రవేశించేటప్పుడు పురుషులు చొక్కా ధరించకుండా కండువా కప్పుకుని గర్భగుడిలోకి అడుగు పెట్టాలి. అప్పుడే సంపూర్ణ శివానుగ్రహం లభిస్తుంది. అలాగే ఈ రోజు తప్పనిసరిగా జమ్మి చెట్టును పూజించాలి. జమ్మి చెట్టుకు ప్రదక్షిణాలు చేయడం, జమ్మి చెట్టు కింద దీపారాధన చేయడం ద్వారా విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి ఈ శివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు నారికేళ దీపాన్ని వెలిగించండి. కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి శివుని ముందు దీపం వెలిగిస్తే చాలా మంచిది. శివరాత్రి రోజున నారికేళ దీపాన్ని వెలిగిస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి మీ బాధలన్నిటినీ తీరుస్తాడు. అలాగే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, మంచి ఆరోగ్యం లభిస్తుంది. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు మన శరీరంపై ఉండే చెమట చుక్కలు కాని వెంట్రుకలు కాని శివలింగంపై పడకుండా జాగ్రత్త పడాలి. శివ పూజలో పొరపాటున తులసి దళాలు ఉపయోగించకూడదు. శివరాత్రి రోజు ఉపవాసం ఉండేవారు పాలు అలాగే పండ్లను తీసుకోవచ్చు. ఇక ఈ శివరాత్రి రోజున ఏది చేసినా చేయకపోయినా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలు, ఇక మీ తలరాత మారిపోయినట్టే. మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి కోరిన కోర్కెలన్నీ నెరవేరుతాయి. అలాగే శివరాత్రి పండుగ రోజున ప్రతి ఒక్కరూ విభూతి బొట్టును ధరించాలి. ఈ రోజు విభూతి బొట్టుని పెట్టుకుంటే జాతక దోషాలు అన్నీ తొలగిపోతాయి, శివానుగ్రహం కూడా సంపూర్ణంగా లభిస్తుంది. ఇక ఈ శివరాత్రి పర్వదినాన మీ పూజగదిలో అఖండ దీపం వెలిగించండి. మీ ఇంటికున్న దారిద్ర బాధలు తొలగిపోతాయి. అలాగే శివుని పూజించేటప్పుడు శివునికి నైవేద్యంగా తెల్లటి పదార్థాలను నివేదించండి. సంతానం కోసం ఎదురుచూసేవారు ఈ శివరాత్రి రోజున ఆవు నెయ్యితో శివలింగానికి అభిషేకం చేస్తే తప్పకుండా సంతాన ప్రాప్తి కలుగుతుంది.
అలాగే మీ వివాహంలో ఆటంకాలు ఎదురవుతుంటే ఆవు పాలలో కుంకుమ పువ్వు కలిపి అభిషేకం చేస్తే త్వరగా వివాహ యోగం కలుగుతుంది. శివుని వాహనం నందీశ్వరుడు. శివాలయంలో శివునికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు కాబట్టి ఈ శివరాత్రి పండుగ నాడు నంది చెవిలో మీ కోరిక చెప్పి శివుడిని దర్శించుకుంటే మీ కోరికలన్నీ నేరుగా శివుని పాదాల చెంతకు చేరుతాయి. ఇక ఈ శివరాత్రి పర్వదినాన జుట్టు కత్తిరించడం అలాగే గోళ్లు కత్తిరించడం చేయకండి. అలాగే ఈ ఆదివారం ఎట్టి పరిస్థితులను మాంసాహారం తినకూడదు. ఇక భార్య భర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో బిల్వపత్రాలు ఒకటి. ఈ శివరాత్రి రోజున మీ మనసులో ఏదైనా కోరుకుని శివలింగంపై ఒక బిల్వపత్రాన్ని పెట్టండి చాలు. ఇక మీరు కోరిన కోర్కెలన్నీ వెంటనే నెరవేరుతాయని, మూడు జన్మల పాపాలన్నీ తొలగిపోతాయని నమ్మకం. శివరాత్రి రోజున ఎలాంటి పుష్పాలతో శివుడిని పూజించాలో తెలుసుకుందాం. తెల్ల జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే మృత్యు దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే శివునికి ప్రీతికరమైన ఉమ్మెత్త పులత పూజిస్తే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. అదేవిధంగా తామర పూలతో శివుడిని పూజిస్తే మీ ఇంటి సంపద ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. అలాగే మల్లె పూలతో శివుడిని పూజిస్తే మీ వైవాహిక జీవితం బాగుంటుంది. నీలం రంగు శంఖ పుష్పాలతో శివుడిని పూజిస్తే ఆ శివయ్య వెంటనే కరుణిస్తాడట. ఇక తుమ్మి పూలంటే శివునికి చాలా ప్రీతికరమైనవి. తుమ్మి పూలతో శివుడిని పూజిస్తే మోక్ష ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. అలాగే పొగడ పూలతో శివుని పూజిస్తే శివలోక ప్రాప్తి కలుగుతుంది. శివరాత్రి రోజున ఉపవాసాలు ఉండలేని వారు ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. అదేవిధంగా గోధుమలు, మొలకెత్తిన గింజలు మరియు టీ కాఫీలను కూడా తాగకూడదు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు నీటిలో గరిక వేసి ఆ నీటిని శివలింగం పైన పోస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఈ శివరాత్రి రోజున శివాలయానికి వెళ్లే మన చేతుల మీదుగా శివలింగానికి అభిషేకం చేయాలంటే చాలా కష్టమవుతుంది. కాబట్టి మీరే ఒక చిన్న మట్టి శివలింగాన్ని తయారు చేసుకుని ఆ లింగాన్ని మీ పూజ గదిలో ప్రతిష్ఠించి ఓం నమఃశివాయ అని చదువుతూ శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు. శివరాత్రి రోజున జాతరను చేసేవారు భక్తి పాటలు వింటూ ఉండాలి, లేదా శివునికి సంబంధించిన కథలను వింటూ ఉండాలి. ఈ విధంగా ఈ మహాశివరాత్రి నాడు భక్తి శ్రద్ధలతో శివుడిని పూజిస్తే శివపార్వతుల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. శివుడు అంటే మంగళకరుడు. ఆయన దగ్గర ధనవంతుడు, పేదవాడు అనే భేదం ఉండదు. కేవలం స్వచ్ఛమైన భక్తి ఉంటే చాలు, మీ కష్టాలన్నీ తీరిపోయి సుఖసంతోషాలతో కూడిన కొత్త జీవితం ప్రారంభమవుతుంది. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక, పౌరాణిక, శాస్త్రోక్త విషయాలను తెలుసుకోవాలంటే మా ఛానల్ని ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియోలో అందించిన సమాచారం అనేక ప్రామాణిక గ్రంథాలు, పుస్తకాలు మరియు ఇతర వనరుల నుండి సేకరించబడింది. ఇందులో మా స్వంత సమాచారం ఏమీ లేదు.
ఇందులో ఏదైనా అసౌకర్యంగా అనిపించినట్లయితే దయచేసి మమ్మల్ని క్షమించండి. మీ ఆదరణ, సహనానికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ధన్యవాదములు.